గందరగోళంగా చాలా సమస్యలు, ఆర్థిక భారంతో కూడుకున్న సమస్యలు మా మీద ఉన్నాయి. అయినా కష్టపడి ఒకటొకటి ఒకటొకటి పరిష్కరించుకుంటూ ఎందుకు మిమ్మల్ని అందరినీ కలుస్తున్నామంటే, మీలాంటి స్టేక్ హోల్డర్స్కి ప్రభుత్వం మీద విశ్వాసం కోల్పోతే సమాజానికి తీరని నష్టం చేస్తుంది. మీకు నమ్మకం, విశ్వాసం కల్పించడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన మా ప్రభుత్వం మీ మధ్యలో వచ్చి నిలబడ్డది. తప్పు చేయాలన్న ఆలోచన కానీ, తప్పుడు విధానాలను ప్రోత్సహించాలన్న ఆలోచన మాకు లేదు. అందుకే మీ మధ్యలో వచ్చి నిలబడ్డాము. తప్పు చేయాలనుకుంటే నాలుగు గోడల మధ్యలో కూర్చుంటాం. తప్పులను సరిదిద్దాలనుకుంటే మీ అందరి దగ్గరకు వచ్చి మీ ముందర నిలబడి మా ప్రభుత్వం మాట్లాడుతుంది. ఇది మా విధానం. యాజమాన్య సంస్థలకు అందరికీ నేను మాటిస్తున్నా, మీరు క్వాలిటీ పెంచండి. మీ క్వాలిటీ పెంచడానికి అవసరమైన సహకారాన్ని మా ప్రభుత్వం ఇస్తుంది. మీ ఇంజనీరింగ్ కాలేజీలు, జేఎన్టీయూ అఫిలియేటెడ్గా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల యజమానులకు నేను చెప్తున్నా, నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కర్మాగారాలుగా మీ ఇంజనీరింగ్ కాలేజీలు మారకూడదు. మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీ క్యాంపస్ నుంచి బయటకు వచ్చిందంటే వాడు ఒక ప్రయోజకుడు ఈ సమాజ నిర్మాణంలో భాగస్వాములను తయారు చేసి బయటికి పంపించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీకు అవసరమైన సహకారాన్ని ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి మీకు అందరికీ చెప్పదలుచుకున్నా.